AKTV NEWS వారికి నా నమస్కారాలు. ఇవాళ ప్రొద్దుటూరు సరాబ్ మర్చెంట్స్ అసోసియేషన్ వారికి ఆర్యవైశ్య సభ నూతనంగా ఎన్నికైనటువంటి మా మెంబర్లకు ప్రొద్దుటూరు స్వర్ణకారుల సంఘం అందరూ కూడా ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించి వారి యొక్క అభిమానాన్ని మా పైన చాటి మా యొక్క బాధ్యతను గుర్తు చేస్తూ సంఘంలో ఎలాగ మెలగాలనేటువంటి సబ్జెక్టు మీద మేము ఇక్కడ ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకోవడం జరిగింది. శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులతో కులమతాలకు అతీతంగా మేమందరం ఇక్కడ ఈ ప్రాంతంలో జీవిస్తూ ఉన్నాం. ఈ జీవనం సాఫీగా జరగాలని, మా యొక్క పరిపాలన సాఫీగా జరగాలని వీరందరూ మాకు మద్దతు ఇవ్వడం వల్ల మాకు నైతికంగా ఎంతో ఆనందాన్ని కలిగించింది. మా యొక్క మూడు సంవత్సరాల కాల కాల వ్యవధిలో మంచి సాంఘిక కార్యక్రమాలను తీసుకొని ఆధ్యాత్మికమే కాకుండా సంఘంలో ఉండే పేద అట్టడుగు వర్గాలకు అమ్మవారి యొక్క సేవను మేము అందించాలని మేము భావిస్తూ ఉన్నాం. ఆ విధంగానే కుల ప్రాతిపదిక కింద మేము పరిపాలన చేయొచ్చేమో కానీ ప్రజలందరికీ కులమతాలకు అతీతంగా మా యొక్క సేవలు ఉంటాయని మీ ద్వారా నేను తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
ఈరోజు పొద్దుటూరు తాలూకా సన్నకార సంఘం ఆధ్వర్యంలో మన ఆర్యవైశ్య సభకు ఎన్నిక కాబడిన మా డైనమిక్ లీడర్ అయిన రామ్మోహన్ అన్న గారికి సభాధ్యక్షులుగా ఎన్నికైనారు కాబట్టి వారికి మన పరమేష్ సభ ఆర్యవైశ్య సభకు క్యాషియర్గా, మోహన్ అన్న మెంబర్గా, మురళి అన్న మెంబర్గా, మన పవన్ జ్యువెలర్స్ మదన్న మెంబర్గా, కేవి విజయ్ మెంబర్గా ఎన్నిక అయినందుకు వారికి మనము సన్మానించడం చేయడమైనది. ఈరోజు మనమందరం కలిసి కలిసిమెలిసి జీవిస్తున్నాం కాబట్టి ఈరోజు ఆ అమ్మవారి కృప దయ వల్ల మా రామన్న గారు ఎనిమిదోసారి సభాధ్యక్షునిగా ఎన్నికైనందుకు మనకందరికీ సన్నకారులకే కాదు, ప్రొద్దుటూరుకే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో మన సన్నకారులు ఎంతమంది ఉన్నారో, నేను స్టేట్ వర్కింగ్ పర్సన్గా గాను ఉన్నాను కాబట్టి మా స్టేట్ మొత్తం సన్నకారులు ఈరోజు హర్షదగ్గ విషయము.
ఈరోజు మనము మా పిలుపు మేరకు వచ్చిన మా రామన్న గారికి, వారి సభ అందరి మెంబర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా రామన్న గారు మా కన్నా ఇంకా ఉన్నతమైన పదవులు ఆ అమ్మవారు ఆశీస్సులతో ఇవ్వాలని, చేపట్టాలని ఆశిస్తూ మనమందరము కోరుకుంటున్నాం.
తీస్తాను నా జరుగునా.
మౌలాలి కృష్ణయ్య కృష్ణ ఆర్యవైశ్య సభకు క్యాషియర్ పరమేశ్వర్. పవన్ ప్రైవేట్గా తీసుకొని వచ్చినారు. నబీసా అన్న వాళ్ళ మున్నన్న వాళ్ళ కొడుకు రిజ్వాన్ అన్న వాళ్ళంతా మళ్ళీ సపరేట్గా చేస్తారు. ఐదు నిమిషాలు. రిజ్వాన్ ప్రెసిడెంట్ మోహన్ అన్న, అమీర్ అన్న, నూర్ మొహమ్మద్ కంటి भी ले लेगा इसमें कहीं चलो।
వంద అడుగుతున్నా.
ముల్లన్న, అక్రము శ్రీధరాచారి,
కావాలంటే కీస్ అనేది
ఇచ్చున్నా.
పవన్ జ్యువెలర్స్ మధున్న, కంటి కుమార్, కుమార్,
గాలినా.
కేవి ఉదయ్, మహాభాషా శివ.
इसमें निकाल दो ले जाकिर का ले फोन।
సభకు నమస్కారం. సభకు విచ్చేసిన మా స్వర్ణకార సంఘం మెంబర్లకు, గౌరవ అధ్యక్షులకు మరియు మా పిలుపు మేరకు మా పిలుపుకు వచ్చి వాళ్ళ టైం పార్షల్ చేసి వచ్చినందుకు మన విశిష్ట అతిథులు, సన్మాన గ్రహీతలు మన రామన్న గారికి, మోహన్ అన్న గారికి, మురళి అన్న గారికి, పరమేశ్ గారికి, ఉదయ్ గారికి, పవన్ అన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా సన్మానము మనము చేయాలని అనుకున్నాము. ఎందుకంటే మన రామన్న గారు ఆర్యవైశ్య సభకు ఏడు ఏడు సార్లు ఇది చేసి ఎనిమిదోసారి అయిపోయినాక ఎనిమిదోసారి ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నిక అయినారు. ఎందుకంటే చరిత్రలో ఏ సభకైనా కానీ వరుసగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడము ఇదే నేను మొట్టమొదటిగా అనుకుంటున్నాను. అన్నగారికి, రామన్న గారికి ఆ అమ్మవారి కృప, దీవెనలు, ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి అన్న ఈరోజు ఎనిమిదోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి అన్నకు ఆ అమ్మవారి కృపతో, ఆశీస్సులతో ఇంకా ఉన్నతమైన పదవులు రావాలని మనసారా కోరుకుంటూ, ఎందుకంటే రామన్న దగ్గరికి మనము బజార్లో ఏ సమస్య వచ్చినా కానీ పోయినప్పుడు భేదాభిప్రాయాలు లేకుండా మాట్లాడే వ్యక్తి ఒక రామన్న ఒకటే. నేను చూశాను. అన్నకు గుర్తుండకపోవచ్చు, అన్న గుర్తు పెట్టుకుని ఉంటాడు. మూడు నాలుగు వేరే చోట మాట్లాడడానికి పోయినా కానీ ఫస్ట్ మమ్మల్ని ప్రిఫరెన్స్ ఇచ్చిన వ్యక్తి మన రామన్న గారు. ఆ సైడు వేరే వ్యక్తి క్యాష్ వాళ్ళ వాళ్ళ ఉన్నా కానీ మనకే ప్రిఫరెన్స్ ఇచ్చి మనతోనే మాట్లాడి మన సైడే మాట్లాడిన వ్యక్తి, న్యాయం కోసం మాట్లాడిన వ్యక్తి మా రామన్న గారు. ఎందుకంటే ఈరోజు బజార్లో మనకు రామన్న ఒక విశిష్ట అతిథి. ఇంకొక విషయం ఏమంటే ఈ బజారుకు మనకు గర్వకారణమైన వ్యక్తి. మనము కర్ణాటక, మహారాష్ట్ర, బా ఈ హైదరా తెలంగాణలో ఎక్కడ పోయినా కానీ ఒకసారి నేను రెండు మూడు సార్లు వేరే చోట పోయినప్పుడు అన్న విషయమే మాట్లాడినాడు ఒక అతను, రామన్న మీ ఆర్యవైశ్య సభకు అధ్యక్షుడు కదా, అన్న ఎప్పుడు ఆర్యవైశ్య సభకు అధ్యక్షుడుగా అయినప్పుడు బ్రహ్మాండంగా అమ్మవారి శాల ఉత్సవాలు బాగా జరుపుతారు. ఇంకొక విషయం, మార్కెట్లో మంచి పేరు ఉంది కాబట్టి మీ రామన్న కంటే అది ఎంతో నాకు ఎంతో ఉత్సాహంగా నింపింది. అట్లాంటి వ్యక్తికి ఈరోజు మనము సన్మానం చేస్తున్నామంటే అది మనం పెద్ద విషయం కాదు. వాళ్ళ ఉన్నతమైన మంచితనానికి మనమందరము కలిసి ఈరోజు సన్మానం చేయాలని తలుచుకున్నాము. వీళ్లకు ఆ దేవుడు ఆ అమ్మవారి కృపతో ఇంకా ఉన్నతమైన స్థానాలు, ఉన్నతమైన పదవులు అలంకరించి మనమందరం ఇంకా అన్నకి ఇంకా సన్మానాలు చేయాల్సిందిగా మనము మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. విశిష్ట అతిథి గౌరవనీయులు మన ఆర్యవైశ్య సభ అధ్యక్షులు భూషెట్టి రామన్నకు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి స్వర్ణకారుల మిత్రులకు, వేదికను అలంకరించినటువంటి మా తోటి సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా నమస్కారాలు. మీరు ఇక్కడికి పిలిచి మమ్మల్ని సన్మానించడం అనేది మాకు ఒక బాధ్యత ఎక్కువైందని మేము భావిస్తాము. ప్రొద్దుటూరులో కొన్ని సంవత్సరాల నుండి పెద్దలు ఉన్నారు. ఇక్కడ అమీర్ గారు కూడా ఉన్నారు. వారికంటే పెద్దలను కూడా మేము చూసినాం. ఇక్కడ ఇక్కడ కులము మతం అనేది ఏ పొద్దు ఈ ఈ చుట్టుపక్కల ఎక్కడనే కానీ రాలే, రాదు కూడా. ఎందుకు రాదు అంటే ఎవరి మతం వాళ్ళు అనుసరించాలా, మిగతా మతాలను గౌరవించాలా, అది సూత్రం. కమ్యూనల్ మాదిరి ఒకటే మతం నాది, నా నేనే గొప్ప ఇవన్నీ అనుకుంటే ఇక్కడ కూడా ఎప్పుడో తకరారులు పేచీలు అన్నీ వచ్చేటివి రావు. కారణం ఈ మహాతల్లే వాసవి. రెండు, టోటల్ ఆంధ్రప్రదేశ్ అంతా కార్పొరేట్లు విస్తరించుకున్నారు, ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. ఆపడం కష్టం మనకు కూడా. కాకపోతే మన జీవితము మన బ్రతుకు తెరువు ఈ బజారే, ఈ చుట్టుపక్కల. అది ఎంతైనా రాని మనకు లక్ష రూపాయలు రాని, పదివేలు రాని, ఐదు వేలు రాని, దీన్ని నమ్ముకొని మనం అందరం జీవిస్తాం. ఈ బజారుకు దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా అసోసియేషన్ వచ్చేసి రామా ట్రేడింగ్ కంపెనీ శ్రీనివాస్ నగర్ అంతా ఆక్రమించుకోవాలని ఆ పొద్దు ఒక ప్లాన్ వేసి డబ్బు కూడా ఇచ్చినాం. మా పెద్దలు, అసోసియేషన్ పెద్దలు ఆ పొద్దు ఉత్తూరు గోపాలకృష్ణయ్య గారు కానీ మాడపాటి వెంకట సుబ్బయ్య గారు కానీ ఇచ్చినారు. ఎంత శక్తి ఉందో ఈ బజారుకు ఆమె వల్ల అంటే మేము ఊహించుకుంటుంటాం. డబ్బులు ఇచ్చినాక వాళ్ళు ఎన్నికి ఇచ్చేసినారు వద్దని. ఏం జరిగింది అక్కడ వినాక అగ్రిమెంట్ రాస్తామనే సందర్భంలో వాళ్ళ పార్ట్నర్లే కొన్నారు. అది మాకు మోసం చేసినారని మన వాళ్ళంతా పెద్దగా గలవా చేసినారు పొద్దు అక్కడ బాలరెడ్డి వాళ్ళ ఇంటికాడ.
మేము ఏం ఏమని భావిస్తున్నామంటే, ఒకవేళ అది సక్సెస్ అయ్యి మార్కెట్ను అది తీసిపోయింటే అటుపక్క శ్రీనివాస్ నగర్ ఈ పొద్దు బిల్డప్ వచ్చింది, బైపాస్, వీడికంతా మార్కెట్ విస్తరించేది. అది ఎట్టుంటుందో తెలియదు, ఆదాయం ఉందో నష్టం ఉందో తెలియదు. ఆ పక్క పోయేవాళ్ళం. ఇదంతా ఎడారి మాదిరి ఉంటుంది ఈ ప్రాంతం. ఆమెకు నచ్చలేదేమో కాబట్టి ఆమె బంగారు పుత్రిక. ఆమె దయ వల్లనే మనమందరం చల్లగా ఉన్నాం ఇక్కడ. రాబోయే రోజుల్లో కూడా షోరూమ్స్ రావని నేను నమ్ముతున్నా. ఎందుకు నమ్ముతున్నామంటే, ఇవాళ మంచో చెడుకో ఒక షోరూమ్ వచ్చింది, ఎమ్మెల్యే గారు దానికి సపోర్ట్ చేసినారు. ఇప్పుడుండే ఎమ్మెల్యే గారు ఆ ఓనర్కి, కార్పొరేట్ సంస్థకు, రెడ్డి కూతురికి ఆయన మీరు ఏం అనుకున్నంటే నేను రెంట్కి ఇస్తానని, ఆ రమ్మని చెప్పు, పెరగాల ఊరని ఆయన ఏదో ఇచ్చినాడు. అసోసియేషన్ కూడా పోయి ఆయనతో మాట్లాడింది. అప్పటికే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. సరే పెట్టినాడు. ఇప్పుడు ఈ పొద్దు మనకి బిజినెస్ లేదు అంటే వాళ్ళంతా కార్పొరేట్స్ అంతా చూస్తుంటారు. దీనికి ఆల్రెడీ దానికి ఆపోజిట్ పిఎంజే ఎంక్వైరీ చేసినారు, వైభవ్ జ్యువెలర్స్ ఎంక్వైరీ చేసినారు, రెండు ఎనికి వినాయి. అది ఎందుకు ఎనికి వినాయో తెలియదు నాకు. మా మన ప్రయత్నాలు అయితే ఏం లేవు, వాళ్ళంతకు వాళ్ళు ఎనికి వినారు. ఇవాళ అటువంటి కార్పొరేట్స్ వచ్చినప్పుడు మన పనోళ్ళకి అందరికీ నష్టమే. ఎందుకంటే వాళ్ళు విపరీతంగా డంప్ చేస్తున్నారు, హోల్సేల్ అని అప్పులు ఇస్తున్నారు. మన పని మన పనోళ్ళకి ఇప్పటికే పని లేదు. ప్రొద్దుటూరులో చేసే నగలకు గిరాకీ లేదు ఒరిజినల్గా చెప్పాలంటే. ఎందుకు లేదంటే మన వాళ్ళు అప్డేట్ కావడం లే. ఈ అప్డేట్ కావడానికి ఇప్పుడు కలెక్టర్ గారు మన మీటింగ్ పెట్టినారు, మీకు ఒక సెజ్ ఇస్తాము, ఆ సెజ్లో మీరు చేయండి అని. మన దగ్గర డబ్బు ఎక్కడుంది? సెజ్లోకి పోయి నువ్వు అన్నీ కట్టుకొని అన్ని కోట్ల రూపాయలు.
అవతల పోతాను జున్నా.
फोटो नहीं वीडियो आता।
అవతల పోతాను పో. ఇటా తిరుగు, ఇటా తిరుగునా.
సరేనే తెలుసా?
మా కంటి సపరేట్గా రామన్న కోసం తీసుకొచ్చాను.